సోఫా, ఆ షాండ్లీరు, బా భలే పెట్టారు కదా ఇక్కడ. ఫౌంటైన్, గులాబ్ పూలేసి. శాన్ మిగెల్ డి అలెండే స్వాగతం సుస్వాగతం. ఇది మెక్సికో నుంచి నాలుగు గంటల దూరంలో అనమాట. బస్ ఎక్కి వచ్చాము. One of the beautiful towns in Mexico అంటే ఇన్ the world అంటే టూ థౌజండ్ సెవెంటీన్లో దీనికి అవార్డు వచ్చింది, ట్రావెల్ అండ్ లీజర్ వాళ్ళు ఇచ్చారు. దీన్ని మ్యాజికల్ టౌన్ అని కూడా అంటారంట. తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ వాళ్ళు ఈ ఊరు మొత్తానికి లిస్ట్ చేశారు దాంట్లో. అంటే చాలా స్పెషల్ సైట్ అది. ఎంత నీట్గా క్యూట్గా ఉందో టౌన్ అంతా. వెనకాల చూడండి అసలు. అచ్చా, ఇది పార్క్, సెంట్రల్ పార్క్ అనమాట. మొత్తం నీట్గా, మొత్తం పీపుల్ వాచింగ్కి ఇక్కడ జనాలను కూర్చొని చూస్తూ ఉండొచ్చు. ఇక్కడ మ్యూజిక్ కాన్సర్ట్లు, తర్వాత రకరకాల వచ్చి డ్యాన్సులు చేస్తూ ఉంటారు. వెడ్డింగ్ చర్చ్ ఉంది ఎదురుగా, దాంట్లో వెడ్డింగ్ చేసుకునే వాళ్ళు వచ్చి ఇక్కడ ఫోటోలు దిగుతూ ఉంటారు. సో చాలా స్పెషల్ టౌన్ అనమాట. చుట్టూ నడిచి చూద్దాం. చెట్టు చూడండి ఎంత బాగుందో చర్చిలో, భలే నీట్గా చెక్కారు కదా. ఇదిగోండి చర్చ్ ఇక్కడ. ఇవానేమో స్టాలర్తో ఆడుకుంటున్నాడు. చర్చ్ లోపలికి వెళ్ళి చూద్దాం. ఊ భలే చాలా బాగుంది కదా. ఆర్గాన్ చూడండి వెనకాల ఎంత పెద్దదో. మ్యూజిక్ వాయించేది అనమాట అది. అక్కడి నుంచి పియానో లాగా వాయిస్తూ ఉంటారు. ఆ పైపుల్లో నుంచి మ్యూజిక్ వస్తుంది. ఇది ఇంకొక చర్చి, బెల్ టవర్.
ఇది బెల్ టవర్.
శాన్ మిగెల్ డి అలెండేలో Aldama street one of the beautiful streets అంట. చాలా బాగుంది కదా. మొత్తం చుట్టూ చూసారా షాప్స్, డిజైనర్ షాప్స్, మొత్తం ఆర్టిసన్ షాప్స్, చాలా బాగుంది.
షాప్లో
ఎక్స్ప్లోర్ చేద్దాం స్ట్రీట్ని రండి. ఇక్కడ వాయించే మ్యూజిక్ని మరియాచి అంటారు. అది ఇక్కడ ట్రెడిషనల్ మెక్సికన్ మ్యూజిక్ అనమాట. చాలా బాగుంటుంది.
Venimos todos con gusto y placer a felicitarte. El día en que tú naciste, nacieron todas las flores. En la pila del bautizo cantaron los Mamá, por Dios, yo que borracho vengo, que me siga la tambora, que me toque el quelite, el pastelillo perdido, y por último el torito, pa' que vean cómo le brinco. Ay, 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 mamá, por Dios.
వెనకాల చూడండి gelato place, gelato Amarino, Amarino gelato ఇక్కడ చాలా పాపులర్ ఈ ఊళ్ళో. లోపలికి వెళ్ళి ట్రై చేద్దాం రండి.
లాస్ట్
ప్రైసెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, కాకపోతే క్వాలిటీ చాలా బాగుంది. సో ఇస్తున్నా రాగు, ఇదిగో ఇట్లా రోజ్ షేప్లో పెడతాడు అనమాట ఐస్ క్రీమ్ని. పిల్లలు ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నారు అసలు.
అవును,
ఎంత బాగుందో చూడండి అసలు షేప్.
చాలా బాగుంది. నేనే నేనే ఫ్లేవర్స్ పెడుతున్నా అంటే ఫస్ట్ పిస్ లోపల బేస్ లెమన్, తర్వాత పిస్తాచో.
పిస్తా, మేమేమో పిస్తా ఆరెంజ్ బ్లాసమ్ అంట, తర్వాత mango, Alphonso mango from India అంట. అసలు ఎంత బాగుందో చూడండి ఇది ఐస్ క్రీము, పువ్వులాగా పెట్టాడు. అబ్బా అచ్చం మన మామిడికాయ తిన్నట్టే ఉంది, జ్యూస్ తిన్నట్టు. చాలా బాగుంది ఐస్ క్రీమ్ షాపు. ఎక్స్పెన్సివ్ కానీ చాలా టేస్టీగా ఉంది అసలు. పార్క్ వచ్చాం ఇక్కడ, చాలా ఓపెన్ పెద్ద పార్క్ ఇక్కడ.
చర్చ్ చూసినాక పార్క్ వచ్చాం. పిల్లలకి పార్క్ ఉంటే చాలు కదా. ఎంత బాగుందో పార్క్ చూడండి, చుట్టూ మంచి పెద్ద స్పేస్లో చాలా సేఫ్గా ఉంది. అదిగోండి నివాజీ ఫుల్ అసలు మొహంలో ఖుషి వచ్చేసింది అనమాట పార్క్ చూడంగానే. ఉయ్యాల్లో, జారుడు బండ్లు చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి, అన్ని ఏజెస్కి సరిపోని ఉన్నాయి చూడండి. ఓ రెండు గంటలు ఆడుకుని ఏమైనా తినేసి తర్వాత ఇంటికి వెళ్తాం. ఎవరు అమ్మాయి చూడండి మనకి హెల్ప్ చేస్తుంది. హలో,
శాన్ ముద్ది మారుతుంది. స్వాగతం సుస్వాగతం. ఎడతాను చాలా చూడటం చాలా బాగుంది. ఇప్పుడు మారుతి వెళ్తున్నాం, ఎట్లా ఉందో ఎక్స్ప్లోర్ చేద్దామా?
ఈ ఊళ్ళో ఇలా మార్కెట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలే. అన్నీ ఉన్నాయి అసలు. ఆహా, ప్లేట్లు చూడండి భలే ఉన్నాయి, చిన్న కప్పులు. అదే కంటెలు చూడండి ఇక్కడ భలే చేస్తారు. మామిడికాయలు, కూరగాయలు చూడండి ఎలా ఉందో. ఆహా, పచ్చిమిరపకాయలు చూడండి, ఎండు మిరపకాయలు. ఏ ఫ్లవర్ మార్కెట్ బాగున్నాయి ఫ్లవర్స్ భలే. మామిడికాయలు భలే ఉన్నాయి అసలు చూడటానికి. ఆహా, నట్స్ భలే ఉన్నాయి, నట్ షాప్స్ అన్నీ. క్యాషూ నట్స్ తీసుకోవడానికి వచ్చాము మేము. అదే ఇదండి చిన్న town San Miguel de Allende, Mexico సిటీకి నాలుగు గంటల దూరంలో ఉంది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. చూసినందుకు ధన్యవాదాలు.